సో ఇదండి కార్యకర్తలు కానీ అభిమానులు కానీ వాళ్ళ యొక్క ధీమాను కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈసారి స్థానిక ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ తన యొక్క పార్టీ జెండా ఎగరబోతున్నామని వాళ్ళ అభిమానులు చెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా మేము చూస్తున్నా చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదకరంగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఇక్కడ రావడం జరుగుతుంది. చాలా ఆనందంగా అనిపిస్తుంది. నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
ఎల్లారెడ్డి నియోజకవర్గం, మదన్ మోహన్ సార్.
ఎల్లారెడ్డి నుంచి. ఎవరు రేవంత్ రెడ్డి చూడనీకి వచ్చారా లేక ఖర్గే చూడనీకి వచ్చారా?
వాళ్ళు చెప్పే మాట వినడానికి వచ్చినాం.
మీ సొంతంగా వచ్చారా లేకుంటే మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చి తీసుకొని వచ్చారా?
సొంతగా వచ్చినాం.
సొంతంగా వచ్చారా? ఓకే అన్న. సో ఇదండి, వాళ్ళు కూడా సొంత డబ్బులు పెట్టుకొని మా ఎటువంటి బిర్యానీ కానీ ఎటువంటి ఇబ్బందులు కాకుండా మేమే వచ్చాము ఇక్కడికి. చెప్పండి అన్న, ఏం చెప్పదలుచుకున్నారు రేవంత్ అన్నకి?
రేవంత్ అన్న అంటే బెట్టు మంచి వ్యక్తి. కింది నుంచి పై దాకా వచ్చిండు ఆయన. ఆయన పీకెట్ కూడా ఎవడు లేడు. ఎండికే పరిపాలన మంచిగా ఉంది.
2 సంవత్సరాల పరిపాలన మీకు ఎలా అనిపించింది? సన్న బియ్యం కానీ
ఫస్ట్ సన్న బియ్యమే కానీ ప్రతి ఒక్కటి కూడా ఎంతో మంది ఎన్నో మురుగుతున్నారు, అదంతా వేస్ట్. 10 సంవత్సరాలు
కానీ ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ద్వారా ఇప్పుడు ఈ మీటింగ్ ద్వారా ఒక అవగాహన వచ్చే ఛాన్స్ ఉందా?
ఉంది. మేము ఊర్లలో కూడా మంచిగా ఇప్పుడు ఇవి ఇందిరమ్మ ఇండ్లు కూడా స్టార్ట్ అయినాయి, ఏం ప్రాబ్లం లేదు. చాలా మంది ఏమంటారు అసలు పోయిన ప్రభుత్వము ఎన్నో కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. ఇది అది రేవంత్ అన్నారు బెట్టు, రేవంత్ అన్న అంటే రేవంత్ అన్నని. ఇది మేము కుద్లాపూర్ నుంచి వస్తున్నాయి మాకు మొత్తం కరెంటు బిల్లు ఇంకొకటి ఇంకొకటి ఉంది, 5 గ్యారెంట్లు నడుస్తున్నాయి.
6 గ్యారెంట్లు వస్తున్నాయన్న?
కరెంటు బిల్లు, సన్న బియ్యం 3 నెలలు ఇస్తామని ఇచ్చిండ్రు. మాకు కుద్లాపూర్ నుంచి వచ్చినాం, కుద్లాపూర్ నుంచి మేము హనుమంత్ రెడ్డి ద్వారా నచ్చినాం. రేవంత్ అన్న అంటే రేవంత్ అన్నని బెస్ట్ రేవంత్.
నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
కొడంగల్ సార్, మా సార్దే.
మీ సొంత నియోజకవర్గం నుంచి వచ్చారా?
అవును సార్.
అంటే మీరు ఇప్పుడు అంటే రేవంత్ అన్న చూడనీకి వచ్చారా, లేకుంటే ఖర్గే గారి మాట విననీకి వచ్చారా, లేకుంటే 2 సంవత్సరాల తర్వాత మీరు అంతా మళ్ళీ అంటే ఈ యొక్క సక్సెస్ సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చారా?
కాదు సార్, సక్సెస్ సెలబ్రేట్ చేయాలని వచ్చినాం సార్.
ఓకే, బాగుందా?
బాగుంది ఆయన పాలన, మంచిగా ఉంది, పర్వాలేదు, బాగుంది సార్, మంచిగా ఉంది.
ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో కూడా మీరు కాంగ్రెస్ పార్టీ ఈరోజు చెప్పే ఛాన్స్ ఉందా? అంటే స్థానిక ఎలక్షన్ ఏ టైం పెడతారు, ఎప్పుడు పెడతారు అనేది ఛాన్స్ చెప్పే ఛాన్స్ ఉందా ఈరోజు?
అంతా ఐడియా లేదు సార్, కానీ సో ఉంది, ఈ నెల రావచ్చు అని చెప్పిండ్రు. అంతా ఇంకా సోషల్ ఏమో ఇంకా తెలియదు.
ఈసారి స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ గెలిచే ఛాన్స్ ఉందంటారా అన్న?
ఉంటుంది, 100% వెళ్ళేస్తామండి, ఉంటుంది, బాగుంది. ఏమైంది?
కాంగ్రెస్ జెండా ఎగరేస్తారా 100%?
100% సార్.
ఓకేనా. మీరు సొంతంగా వచ్చారా, మీకు ఏమన్నా డబ్బులు ఇచ్చి పిలిపించారా?
ఓకే, ఏం లేదు సార్, సొంతంగా వచ్చేయమండి, డబ్బులకి టైం లేదు.
సొంతంగా వచ్చారా?
సొంతంగా వచ్చా కానీ.
చెప్పండి అన్న, చెప్పండి అన్న.
మాది మానకొండ నియోజకవర్గం కేశవపట్నం కరింపేట గ్రామం మాది. మా ఇక్కడ కాకుండా రాష్ట్రంలోని ప్రతి గ్రామంలోనూ స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఖచ్చితంగా రెపరెపలాడుతుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ అన్ని సీట్లకు అన్ని సీట్లు, ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ జెడ్పీ చైర్మన్లు కానీ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. ఇది మేము అందరం కూడా మాకు ఎలాంటి డబ్బులు ఏమి ఇవ్వలేదు, మేము ఏమి ఇవ్వలేదు, మేము నికార్సైన కాంగ్రెస్ వాదులం. మేము ఎప్పుడు ఇలాగే ఉంటాం. ఎత్తిన ఎత్తిన ఎత్తని తల దించము, ఎత్తిన జెండా దించము.
ఎత్తిన తర్వాత దించారంటారు. ఓకే, సో ఇదండి వాళ్ళ యొక్క ధీమాను కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్.
అభిమానులు వాళ్ళ యొక్క అభిమానాన్ని ఈ రకంగా చాటుకోవడం అనేది చాలా గొప్ప విషయము. సో ఆల్మోస్ట్ ఇంకా మరికొద్ది సేపట్లో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అనగా ఇంత జనాలు తండోపతండాలు రావడం అనేది చాలా గొప్ప అరుదైన విషయం. చెప్పండి అన్న,
కొడంగల్ కాన్స్టిట్యూన్సీ మాది, రేవంత్ రెడ్డి సార్ది. గత ప్రభుత్వం వల్ల ప్రతి గ్రామ పంచాయతీకి మాత్రం, ప్రతి గ్రామ పంచాయతీ కానీ తాండాలకు మాత్రం డబల్ ఇండ్లు అయితే ఇప్పుడు రాలేకుండే. కానీ ఈసారి మాత్రం మా రేవంత్ రెడ్డి అన్న వచ్చినప్పటి నుంచి ప్రతి తాండాకు 20 నుంచి 30 డబల్ ఇండ్లు కేటాయించడం జరిగింది. అద్భుతంగా రేషన్ కార్డులు అవుతున్నాయి,
6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయన్నా?
అందులో 5 అవుతున్నాయి, ఇంకా కొన్ని అవుతూనే ఉంటాయి. సక్సెస్ అప్పుడే అయితే కాదు కదా, సక్సెస్ కొన్ని అవుతున్నాయి. అన్నీ డెవలప్ అయితే బాగానే ఉంది.
ఈసారి స్థానిక ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి?
ఈసారి అయితే గట్టిగా పోటీ ఉండబోతుంది.
గట్టి పోటీ.
కొడంగల్ నియోజకవర్గం అన్ని గ్రామ పంచాయతీలో మేము కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాం.
ఓకే, చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేం పేరు?
Wanaparthy, Khilla Ghanpur mandal, social media.
Wanaparthy. Wanaparthy అన్న. Okay, అంటే ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు అది LB స్టేడియంలో ఇంత పెద్ద ప్రోగ్రామ్ జరుగుతున్నారు. సో ఎలా మీ ప్లాన్ ఎలా ఉండబోతుంది, స్థానిక ఎలక్షన్స్ ఎలా ఉండబోతుంది? ఈసారి 2 సంవత్సరాలు అయింది మీ ప్రభుత్వం వచ్చి, సో ఎలా ఉండబోతుంది ఇప్పుడు?
కాంగ్రెస్కి అయితే అనుకూలంగానే ఉంటుంది.
అంటే గ్రౌండ్ వర్క్లో కొద్దిగా కాంగ్రెస్ వ్యతిరేకత వచ్చినట్టు అన్న వార్తలు వస్తున్నాయి, నిజమేనా?
వచ్చింది. కానీ ఇప్పుడు పథకాలు అయితే అమలు అవుతున్నాయి కదా, పథకాలు అమలు అవుతున్నాయి.
ఓకే, మేము చెప్తాం అన్న, మీరు చెప్పండి అన్న.
అన్న, నా పేరు వంశకృష్ణ, మాది వనపర్తి నియోజకవర్గం. బాజాప్తా చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది స్థానిక సంస్థ ఎన్నికల్లో. బీఆర్ఎస్ ఏం చేసిందన్న? బీఆర్ఎస్ కుటుంబ పాలన జరిగింది, కానీ పేద ప్రజలు ఇన్నేళ్ళ ఒక్కసారి నా గ్రామ అధ్యక్షులతో నా బీఆర్ఎస్ మీటింగ్ పెట్టాక చూసిరా? గ్రామ గాడిద పనులు దోమింది తప్ప బీఆర్ఎస్ పేద ప్రజలకి మేలు చేయలే. ఈరోజు నువ్వు ఏ గ్రామానికి కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత కానీ, నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఒక కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నువ్వు ఏ గ్రామానికైనా పోదాం. మేము ఇందిరమ్మ ఇండ్లు ఏ గ్రామంలో ఇయ్యకపోతే మేము ఆ ఊర్లో పోటీ చేయం. అయితే హరీష్ రావుని అడుగుతున్నా నేను, అగ్గిపేట హరీష్ రావుని అడుగుతున్నా, రామారావుని అడుగుతున్నా, కవితక్కని అడుగుతున్నా, మన ఫామ్ హౌస్లోనే పరిమితమైన కేసీఆర్ని అడుగుతున్నా అన్న, డబల్ బెడ్రూమ్ ఏ ఊర్లో వచ్చిందన్న? ఈరోజు చూసుకుంటే బీఆర్ఎస్ నాయకులు కూడా కండువా వేసుకుని గ్రామాల్లోకి వెళ్తే తరిమి తరిమి కొట్టడానికి పేద ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నా సొంతం సీఎం గారి నియోజకవర్గం అన్న, తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్దాం, ఏ జిల్లాకి వెళ్దాం, ఎక్కడ పోదాం, కేసీఆర్ ఆంధ్రాలో రొయ్యల పూల్స్ పెట్టిన రోజామ్మతో పోయి తినడం జరిగింది, కానీ తెలంగాణ ప్రజల మీద మేలు లేదన్న. మీ మీడియా ప్రత్యేకంగా మీ మీడియానా మీరు చాలా ఫోకస్ చేయాలి. కేసీఆర్కి నేను ఈ గడ్డ మీదకి వెళ్ళి, హైదరాబాద్ గడ్డకి వెళ్ళి ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ఆంధ్రకు నీళ్ళు ఎట్లా ఇచ్చినావో దాన్ని కూడా సర్వే అది కూడా నడుస్తూ ఉంది. కేసీఆర్
ఈ రోజులతోనే స్థానిక ఎలక్షన్లు ఎప్పుడు పెడతారని అవగాహన వచ్చే ఛాన్స్ ఉందా? స్థానిక ఎలక్షన్ రాని కాంగ్రెస్ భయపడుతారని టీఆర్ఎస్ వాళ్ళు అంటారు, మరి ఎంతవరకు నిజం?
అన్న 40 రోజుల్లో అన్న, రాబోయే 40 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ప్రతి గ్రామంలో ఎగరబోతుంది. ఇది I'm notice point. ఎందుకంటే
బ్రో ఎటండి బ్రో, బ్రో, మీరు అంతా యూత్, మీరు నిజంగా చెప్పండి, మీరు సొంతంగా వచ్చారా, మీకు డబ్బులు ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చారా?
మేము సొంతంగా మేము 120 డివిజన్ కాంగ్రెస్ యువ నాయకుడిని మైసెల్ఫ్ నేను 120 డివిజన్ ఎన్ఎస్ఓ జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. మేము ఇక్కడకు తండోపాల తండానికి వచ్చిన కారణంగా మాకు రేవంత్ రెడ్డి ఒక నాయకుడు అనేది ఒక నిజమైన నాయకుడు, ప్రజల నుంచి పుట్టిన నాయకుడు కాబట్టి మేము ఇప్పుడు తండోపతండాలు వచ్చినాం. దీని ద్వారా ఆ కార్యకర్త తెలిసింది ఏందనగా ఎక్కడ పోయినా కాంగ్రెసే గెలుస్తుంది. దీనికి బీఆర్ఎస్ నాయకులు తెలుసాలి. దీనికి ఈ జనాలు చూసి అర్థమవచ్చు రాబోయే 10 సంవత్సరాలు కూడా గెలిచేది కాంగ్రెసే. ఇక్కడ ఇంతమంది మేము వచ్చిన కారణంగా మరి రేవంత్ రెడ్డి అనేది అన్న అనేది కొద్ది ఆయన కొద్ది ఆయన లెవెల్ వేరే, ఆయన క్రేజ్ వేరే, ఆయన మాస్ వేరే. ఆయన వాయిస్కి ఆయన మాస్కి కోసం మేము ఆయన చూడనీకి ఇక్కడికి వచ్చినాం తప్ప
అంటే మీరు రేవంత్ అన్న చూడనీకి వచ్చారా లేకుంటే ఖర్గే గారిని చూడనీకి వచ్చారా?
మేము రేవంత్ రెడ్డి చూడనీకి వచ్చినాం. ఆయన సీనియర్ నాయకుడు ఖర్గే చూడనీకి వచ్చినాం. ఎందుకంటే ఖర్గే నుంచి రేవంత్ రెడ్డి వచ్చింది కాబట్టి ఇద్దరు మాస్ కాంబినేషన్ చూడనీకి ఈడికి వచ్చినాం. దాని తప్ప ఇక ఈ పైసలకి కానీ మందుకు కానీ బిర్యానీకి అయితే మేము అసలు రాలే. మేము రాము కూడా.
మీరు యూత్ కాబట్టి మీరు చెప్పండి, మీరు రేవంత్ అన్న పరిపాలన బట్టి మీరు సాటిస్ఫై అవుతున్నారా?
మేము రేవంత్ రెడ్డి పరిపాలన ఉంది కాబట్టి ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా ఇంత పోలీసు మాకు ఫ్రెండ్లీ ఉన్నారు కాబట్టి మేము ఇంత ఈ క్రౌడ్లో కూడా మేము హ్యాపీగా తిరుగుతున్నాం. దానికి కారణం రేవంత్ రెడ్డి. ఈ జనరేషన్లో యూత్ కావాల్సింది కూడా అంతే, క్రేజ్ ఉండాలి, మాస్ ఉండాలి, మంచి ఇట్లా పోలీసులు ఇట్లా మాకు ఎంకరేజ్ చేసే ఫ్రెండ్లీ ఉంటే మేము కూడా ఎంజాయ్ చేయొచ్చు. మంచి ఇట్లా మీటింగ్లకి రేవంత్ రెడ్డిని చూడడానికి హ్యాపీగా రావచ్చు.
ఇప్పుడు వినిపిస్తుంది అంటే యూత్ పాలిటిక్స్ రావట్లేదు. సో కాంగ్రెస్లో యూత్ పాలిటిక్స్ ఎంకరేజ్ చేస్తారని మీరు నమ్ముతున్నారా?
ఖచ్చితంగా నేనే చెప్తున్నా సార్, రేవంత్ రెడ్డిని నేను ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని నేను ఒక కాన్స్టిట్యున్సీకి ఎన్ఎస్ఏ జనరల్ సెక్రటరీ నేనే ఉన్నా. ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని నేను నా నుంచి నా తమ్ముళ్ళు అందరం వీడికి రేవంత్ రెడ్డిని నా నుంచి ఇలా ఇన్స్పిరేషన్ ఇద్దాం, రేవంత్ రెడ్డిని చూపించి ఇంకా కొద్దిగా మాసి వాళ్ళున్న కొద్దిగా వాళ్ళన్న ఒక ఇన్స్పిరేషన్ ఇద్దామని రేవంత్ రెడ్డిని చూపి తీసుకొచ్చిన.
అంటే ఇప్పుడు స్టేట్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ మీటింగ్ ద్వారా సర్పంచ్ ఎలక్షన్ ఎప్పుడు పెడతారని ఒక అవగాహన వచ్చే ఛాన్స్ ఉందా? ఒకవేళ స్థానిక ఎలక్షన్ పెడితే కాంగ్రెస్ పార్టీ నెగ్గే ఛాన్స్ ఉందంటారా?
ఎక్కడ పోయినా సర్పంచ్లా కానీ నెక్స్ట్ వచ్చే కార్పొరేట్ ఎలక్షన్స్లా కానీ ఇప్పుడు కాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కానీ ఎక్కడ పోయినా ఎవరి నోటైనా కాంగ్రెసే. ఎందుకంటే బీఆర్ఎస్ చేసింది ఏం లేదు, వాళ్ళ నాయకులు వేసింది ఏం లేదు. వాళ్ళకు పోతే ఆ బీరుకో బిర్యానీకి ఆశిస్తారు. కానీ మేము ఎక్కడ పోయినా మా నోటి వినిపించేది కాంగ్రెస్. ఎక్కడ పోయినా కాంగ్రెసే గెలుస్తుంది. మేము ఇక్కడ నుంచి చెప్తున్నాం కూడా సర్పంచ్లా కానీ ఎమ్మెల్సీలు కానీ కార్పొరేటర్ కానీ గెలిచేది కాంగ్రెస్. అది మీరు అందరు చూస్తారు. తండోపతండాలుగా ఓట్లు బ్యాలెట్లు గుద్దితే మొత్తం కాంగ్రెస్లో ఏడవైనా, దాని తప్ప ఇక్కడ పోయినా బీఆర్ఎస్ రాదు, రాదు కూడా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇప్పుడు మనం యూత్తో కూడా మాట్లాడడం జరిగింది, చాలా మంది వాళ్ళతో మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ రేవంత్ అన్నను చూడడం కోసం ఇంతమంది తండోపతండాలుగా రావడం అనేది చాలా గొప్ప విషయం చెప్పుకోవచ్చు. తను చేసిన 2 సంవత్సరాలు తను చేసినటువంటి పథకాలు కానీ, తను చేసినటువంటి స్కీమ్స్ కానీ, తను చేసిన మంచిగా కానీ ఈ జనాలను చూస్తుంటే మనకు అర్థమవుతుంది. అంతమంది ప్రేమ చూపించడం కానీ చాలా గొప్ప విషయం చెప్పుకోవచ్చు. చాలా మంది కార్యకర్తలు కూడా, అభిమానులు కూడా ఈరోజు ప్రోగ్రామ్ ఎలా ఉండబోతుంది, రేవంత్ అన్న అసలు ఏం మాట్లాడబోతున్నాడు, మన కాంగ్రెస్ పార్టీ యొక్క సత్తా ఎలా ఉంటుంది అనేది ఒక సెలబ్రేషన్ మూమెంట్లో ఇంతమంది జనాలు రావడం జరిగింది. మనం మన వెనుక కొంతమంది నాయకులు ఉన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేం పేరు?
నా పేరు సయ్యద్ అఫ్సరు. నేను కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన, 132 డివిజన్ నుంచి వచ్చిన.
ఈరోజు LB స్టేడియంకి ఇంత దూరం రావడానికి మీరు సొంతంగానే వచ్చారా, లేక మీకు ఎవరైనా మేము వెనక ఉండి నడిపించారా ఇవన్నీ?
మాకు రేవంత్ అన్న నుంచి ప్రేమ ఉంది, ఇప్పటి నుంచి కాదు. ఆయన కొడంగల్ నుంచి ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ఆయన ప్రేమ ఉంది మాకు. ఆయన ప్రేమ గురించి ఇక్కడి నుంచి కాదు, దుబాయ్ నుంచి కూడా వస్తాం మేము.
అంటే ఇప్పుడు 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలన వచ్చి తెలంగాణలో ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది. ఏమైంది? ఎవరేమంటారు ఏమంటారు కదా, బాగానే నడుస్తుంది కదా ప్రభుత్వము.
6 గ్యారెంటీలు అమలు అవుతున్నానా?
అయితే అది మెల్లమెల్లగా అవుతుంది కదా. ఒకసారి అయితే మాట చెప్పినా సట్మని సడన్గా కాదు కదా, మెల్లమెల్ల స్టెప్ బై స్టెప్ పని అవుతుంది. ఫ్రీ బస్ నడిపిస్తున్నాము, ఇప్పుడు రైతులు కూడా బీమా ఇస్తున్నాము, ఇంకా మనది సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్కి పుణ్యానికి బియ్యం ఇస్తున్నాము. ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం ఉన్న ఇచ్చిందా?
లేదు.
ఇయ్యలేగా, మేము ఇస్తున్నాం కదా.
ప్రపంచంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు ఇప్పటివరకు.
ఇయ్యలే కదా, మేము ఇచ్చి చూపిస్తున్నాం కదా. ఇప్పుడు ఇంకా ముంగట ముంగట ఏమేమి గ్యారంటీలు ఇచ్చినాము అది కూడా ముంగట వస్తారు, అందరు జనాలు కూడా చూస్తారు, సంతోషంగా ఉంటారు, బాగుపడతారు.
అంటే ఈరోజు మీటింగ్ జరగడానికి కారణం ఏంది అసలు? స్థానిక ఎలక్షన్ గురించి ఒక అవగాహన వచ్చే ఛాన్స్ ఉందా దీని ద్వారా మనకు?
ఏమి అర్థం కాదు.
ఇప్పుడు జరుగుతున్న మీరు ఈ ప్రోగ్రామ్ రేవంత్ రెడ్డి అన్న కోసం వచ్చారా, లేకుంటే కార్య చూడడానికి కోసం వచ్చారా?
కార్యక్రమం కూడా వచ్చినాము, రేవంత్ అన్న కూడా వస్తుండే కదా, ఆయన గురించి కూడా వచ్చినాము.
అంటే ఈ మీటింగ్ ద్వారా మనకు ఒక అవగాహన వచ్చే ఛాన్స్ ఉందా? స్థానిక ఎలక్షన్స్ ఎప్పుడు ఉండబోతుంది, సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఎలా ఉండబోతుంది? ఒకవేళ ఎలక్షన్స్ పెడితే కాంగ్రెస్ నెగ్గే ఛాన్స్ ఉందా, గెలిచే ఛాన్స్ ఉందంటారా?
ఎందుకు లేదన్న, బరబ్బర్ గెలుస్తుంది, 100% గెలుస్తుంది. మీరు రాసి పెట్టుకోండి, ఇలా డేట్ ఏముంది ఆ డేట్లో రాసుకొని పెట్టుకోండి. మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ రాండి మా కాన్స్టిట్యున్సీకి, అప్పుడు నాకు అడగండి, నేను చెప్తా మీకు. మీరు ఇప్పుడే అడుగుతున్నా కదా నాకు మాట, ఇలా డేట్ రాసుకోండి, మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది కదా, అప్పుడు వచ్చి అడగండి. మీ మాట అడిగితే మీకు ముంగటే కనబడుతుంది. అది
ఈసారి స్థానిక ఎలక్షన్లో బీఆర్ఎస్ కూడా తన సత్తా చాటడానికి సిద్ధంగా ఉంది, బీజేపీ ప్రెసిడెంట్ కూడా మారిపోయారు. ఈ రెండు పార్టీలు కూడా కాంగ్రెస్ మీద అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయని అంటే మీరేం చెప్తారన్న?
అంత సీన్ లేదన్న వాళ్ళకి. ఖాళీ ఇంట్లో కూర్చొని కొట్లాడతారు చూడు, పిల్లం భార్య కొట్లాడతారు కదా, అట్లా కొట్లాడతారు. మాకు వాళ్ళతోటి సంబంధం లేదు. గ్రౌండ్ లెవెల్ ఏముంది, గ్రౌండ్లో ఎవరు పని చేస్తున్నారో, జనాలు ఎవరితోటి సంతోషం పడుతున్నారో అది చూస్తారు జనాలు. వీళ్ళు కొట్లాడుకొని ఖాళీ టీఆర్పీ గురించి నాకు ఈ సీట్లు ఇయ్యే, నాకు పోస్ట్ ఇయ్యలే, అది సంబంధం వేస్ట్ మాటలు, అది వాళ్ళు పనికిరాదు. ప్రజలకి ఏం చేసినారు అది అడగండి ముందు. ప్రజలు బాగుపడినారా వాళ్ళతోటి? వాళ్ళ సీట్ మీద ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఏం చేసినారు ప్రజలకి? ఆడ వాళ్ళ కాన్స్టిట్యూన్సీకే సకా లేవు, గల్లీలో పోతే ఇంత పెద్ద తచ్చ ఉంటుంది, ఏం పని చేసిండు? ఖాళీ కొట్లాడితే సీట్ ఇచ్చేస్తాడా? పని చేసి చూపించాలి జనాలకి. జనాలు ఖుషి అయితే నీకే ఆటోమేటిక్ వచ్చేస్తుంది అది. ఖాళీ గొడవలు పడితే పని కాదు కదా. ఇప్పుడు ఆయన నాకు ఇయ్యలే, ఈయన నాకు ఇయ్యాలంటే పార్టీ కూడా పార్టీ తరపున ఉంటుంది. వాళ్ళు ఏం ప్రాసెస్ ఉంది ఏముంది మనకు తెలియదు, అది వాళ్ళ సమస్య మనకు వద్దు. మన పార్టీ ఏం పని చేస్తుంది ఇంకా ముంగట జనాలు చూస్తారు.
అంటే ఈ మీటింగ్ ద్వారా ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టే ఛాన్స్ ఉందన్న ఒక అవగాహన వచ్చే ఛాన్స్ ఉందా అన్న?
చెప్పలేం ఇప్పుడైతే సున్నా అది వచ్చింది మనకు. ఇప్పుడు డిసైడ్ చేయాలి. డిసైడ్ వస్తే అందరికి తెలిసిపోతాయి కదా, డిసైడ్ చేస్తే అందరికి తెలిసిపోతాయి కదా.
మీరు మీ కార్యకర్తలు మీరు సిద్ధమనా? స్థానిక ఎలక్షన్స్ కోసం మీరు సిద్ధంగా ఉన్నారా?
సిద్ధం ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం. కానీ ఆర్డర్ వస్తే చూడు ఇప్పుడు పని ఎట్లా ఉంటుంది చూడండి. ఇప్పుడు సత్తా చూపిస్తారు, పవర్ కూడా చూపిస్తారు, రేవంత్ అన్నది అది కూడా చూపిస్తాం మేము.
మీ సత్తా చూపిస్తారు అప్పుడు? సో ఇదండి మాస్ ఫ్యాన్స్ కూడా వాళ్ళు మేము సిద్ధంగా ఉన్నాము, స్థానిక ఎలక్షన్స్ కూడా ఎప్పుడు పెట్టాం కూడా మేము అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని కాంగ్రెస్ అభిమానులు కూడా సీనియర్ నాయకులు కూడా చెప్పడం జరుగుతుంది. చాలా మంది కూడా ఎంతో మంది జనాలు అసలు అసలు తండోప తండోప ఇసుక రాలంత జనాలు ఇక్కడ రావడం జరుగుతుంది. వాళ్ళకి అభిమానాన్ని కూడా చాటం జరుగుతుంది. ఇక్కడ మన మధ్యలో VIP pass కలిగిన ఒక అన్న కూడా ఇక్కడ రావడం జరిగింది. అసలు ఏమనుకుంటాడు, ఈ పాలన ఎలా ఉండబోతుంది, అసలు ఈ మీటింగ్ ఏందన్నది అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు అన్న?
నా పేరు బండారు రేవంత్ గౌడ్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
నేను Himayat Nagar division, Khairatabad constituency. Actually మా తాత ఎక్స్ఎమ్మెల్యే ఉండే కరీంనగర్ చొప్పదండి నుంచి. చెప్పండి అన్న.
అంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ దేనికోసం అన్న? ఈ ప్రోగ్రామ్ ద్వారా అంటే 6 పథకాలు అమలైన విషయం గురించి మాట్లాడబోతున్నారా, లేకుంటే స్థానిక ఎలక్షన్స్ గురించి మాట్లాడబోతున్నారా? స్థానిక ఎలక్షన్స్ కోసం మీరు కాంగ్రెస్ కార్యకర్తలు మీరు సిద్ధంగా ఉన్నారా?
అన్న నేను ఒకటి చెప్తా, ఫస్ట్ మీరు రాగానే విఐపి పాస్ అని అన్నారు. యాక్చువల్గా నేను ఒక కార్యకర్తని, విఐపి కాదు, కార్యకర్తకు కూడా విఐపి పాస్ ఇచ్చిరా అంటే అది ప్రభుత్వ పాలన, కాంగ్రెస్ గవర్నమెంట్ పాలన.
ఓకే, విఐపి కాదు. ఓకే.
ఆల్రెడీ మీరు అన్నట్టు 6 పథకాలు అద్భుతంగా ప్రజలకి తీసుకుపోయారు, అమలైంది. ఇది ఇప్పుడు మేము ఆల్రెడీ కాంగ్రెస్ చాలా తెలంగాణలో బలం ఉంది. ఇప్పుడు ఎట్లుంది, ఏం నడుస్తుంది, గ్రామ స్థాయిలలో కూడా మండలాలలో ఏముంది, ఎట్లుంది, అవన్నీ చూడడానికే మల్లికార్జున్ ఖర్గే సార్ గారు ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చినారు. ఇప్పుడు మండల్స్ ఇప్పుడు నార్మల్గా వేరే వేరే పార్టీలను చూసుకున్నట్టయితే మినిస్టర్ల వరకే, ఎమ్మెల్యేల వరకే ఒక భవన్లకు పిలుచుకొని కూర్చొని వాళ్ళు వాళ్ళు అయిపోయిందా మంచిగా ఉన్నారా. కాంగ్రెస్ పార్టీలు అట్లా ఉండదు. భూస్థాయి లెవెల్ మనుషులను కూడా పిలిచారు, కార్యకర్తలను, మండల్ ప్రెసిడెంట్లు, మండల్ కార్యకర్తలను పిలిచి వాళ్ళ క్షేమాలు కనుక్కొని మన ఊర్లలో ఎట్లున్నాయి, మీ గల్లీలు ఎట్లున్నాయి, అందరు మంచిగా ఉన్నారా, ఏదన్నా ప్రాబ్లం ఉందా, ఇబ్బంది ఉందా, మల్లికార్జున్ ఖర్గే సార్ గారు, రేవంత్ రెడ్డి గారు, మన మహేష్ గౌడ్ అన్న, పిసిసి ప్రెసిడెంట్ పొన్నం ప్రభాకర్ అన్న, శ్రీధర్ బాబు అన్న, వాళ్ళందరూ కూర్చొని ఇప్పుడు ఈయన నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో మనం ప్రజలకు ఏ విధంగా చేస్తాం, 100% నో డౌట్ ఉన్న సీట్లల్లో 99% 100% కాంగ్రెసే గెలవబోతుంది, గెలుస్తుంది.
అని ఇప్పుడు బీజేపీ కొత్త ప్రెసిడెంట్ వచ్చి అట్ the same time కూడా బీఆర్ఎస్లో కూడా వాళ్ళు పున్నుకుంటున్నారు. ఈసారి 100% స్థానిక ఎలక్షన్లో మా సత్తా చాటుతాం, కొద్దిగా ప్రభుత్వ వ్యతిరేకత వచ్చిందని వాళ్ళు అంటున్నారు. సో ఎంతవరకు నిజం అన్నది?
అన్న ఒకటి ప్రభుత్వం వ్యతిరేకత అంటారు, కానీ ఒకటి చెప్తున్నా, ఈ ఎలక్షన్స్ కన్నా ముందు ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీ పండుకుంది లేవది అన్నారు. 50 ఏళ్ళు ఇంకే ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ లేవనే లేవదన్నారు, లేవదని అన్నారు.
60 సంవత్సరాలు.
దాన్ని లేపి చూపెట్టిండు రేవంత్ అన్న, మినిస్టర్లు పొన్నం ప్రభాకర్ అన్న, మహేష్ గౌడ్ అన్న, అందరు కలిసి పండుకున్న దాన్ని లేపి చూపెట్టినప్పుడు ఆల్రెడీ మేము గవర్నమెంట్లు ఉన్నాం, ఉన్నప్పుడు మేము గెలవమా? అన్నీ అవి ముచ్చట్లు. కొత్త బీజేపీ ప్రెసిడెంట్ వచ్చినా ఏం కాదు, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రెసిడెంట్ ఉన్నా ఏం కాదు, ఎవరితో ఏం కాదు.
మీరు సిద్ధంగా ఉన్నారా స్థానిక ఎలక్షన్ల కోసం?
రెడీ ఉన్నామన్నా,
సిద్ధమా? రెడీ అంటే రెడీనా?
అన్న? రపారప్.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.